Hi hello welcome to my channel. ఎంతో టేస్టీగా ఉండే మేక దబ్బ శనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి, ఏమాత్రం డౌట్ అక్కర్లేదు. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే మీకే తెలుస్తుంది. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. దీన్ని అయితే మంచిగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక హాఫ్ కప్పు ఆయిల్, ఒక ఇంచు అల్లం ముక్క, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒకటిన్నర స్పూను కారము. దీంట్లో ఒక స్పెషల్ గరం మసాలా వేస్తామండి, దానివల్ల కర్రీకి మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇవేవి ఏంటేంటో చెప్తాను. ఒక వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ బియ్యము, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, మూడు లవంగం మొగ్గలు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ సోంపు. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. రెండు ఆనియన్స్, ఒక టమాటో, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక వన్ స్పూన్ పసుపు. ఇప్పుడైతే ఈ దబ్బని కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవాలండి. పసుపు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక పావు గ్లాస్ వాటర్ కూడా వేసేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని నాలుగు నుంచి ఐదు విజిల్లు కుక్కర్ పెట్టుకోండి. ఈ లోపు అయితే మనము అల్లం వెల్లుల్లి దంచుకుందాము. మనకి విజిల్ వచ్చే లోపు అయితే మనం అల్లం వెల్లుల్లి చక్కగా దంచేసుకుని వేసుకోవచ్చండి. మన కర్రీకి మంచి టేస్ట్ని, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఎనీ నాన్ వెజ్ కర్రీకైనా ఇలా దంచుకుని వేసుకోండి, మీకే తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇట్లాగే వేస్తూ ఉంటాను. కుక్కర్ విజిల్ వచ్చే లోపల అల్లం వెల్లుల్లి అయితే మంచిగా దంచేశాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి అవి మంచిగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసానండి. ఇది పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి, ఒక టమాటో వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అన్నీ కలిసిన తర్వాత మనం ఉడికించుకున్నాం కదా దబ్బ, ఆ దాంట్లోంచి వాటర్ వస్తాయండి. అవి కింద పారేయకుండా ఈ శనగపప్పు ఉడికించుకోవడానికి మనం ఉపయోగించుకోవాలి. మీకు ఇలా ఉడికించుకోవడం ఇష్టం లేకపోతే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చండి శనగపప్పుని. సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మిక్స్ చేసేసుకుని శనగపప్పు ఉడికే వరకు అయితే మనము సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి శనగపప్పు ఉడకటానికి. చూసారు కదా, మంచిగా ఉడికింది. ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఫస్ట్ మనం దబ్బనైతే ఉడికించుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత సరిపడా కారం వేసుకోండి. ఒకటిన్నర స్పూన్ కారం సరిపోతుంది. పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ శనగపప్పు దబ్బ అనేది ఉడికింది కాబట్టి ఒక్క పావు గ్లాస్ వాటర్ వేసేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసేసుకుని మూత పెట్టుకోండి. ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా అన్నంలో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన దబ్బ శనగపప్పు కర్రీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. Thank you, thank you all.